లైఫ్లో ఎన్ని చేసినప్పటికీ కూడా ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్, ఒక స్ట్రగుల్లో నుంచి బయటపడడానికి మీకు ఇబ్బందిగా ఉందా? లేదా ఎంత చేసినా సరే ఈ స్ట్రగుల్స్ మళ్ళీ మళ్ళీ ఎందుకు మనం అట్రాక్ట్ చేస్తున్నాం మన లైఫ్లోకి? ఒకవైపు పాజిటివ్ హ్యాబిట్స్, ఒకవైపు పాజిటివ్ థింకింగ్, ఒకవైపు పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడో ఆ స్ట్రగుల్ పోవట్లేదు అని మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియోలో నేను ఆ టాపిక్ గురించే మాట్లాడాలనుకుంటున్నాను. స్ట్రగుల్ అనేది నేను, అందరం, నా కోచ్తో సహా అందరం స్ట్రగుల్స్లో నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు కొన్ని వందల వేల మందికి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నప్పటికీ కూడా స్ట్రగుల్స్ అనేవి పార్ట్ ఆఫ్ the life. ఎంతసేపు మనం అలా స్ట్రగ్లింగ్ ఎనర్జీతో మనం మన మనకుండే ఎనర్జీ అంతా స్ట్రగుల్స్ మీద ఫోకస్ చేయడానికి మనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం అనుకున్నవి ఎప్పుడు సాధిస్తాము, లేదా స్పీడ్ ఆఫ్ మేనిఫెస్టేషన్ ఎలా మనం చేయగలము, మనం అనుకున్న లైఫ్ని, మనం అనుకున్న రియాలిటీని మనం ఫాస్ట్గా ఎలా క్రియేట్ చేసుకోగలం? My question to you is, మీరు పీస్ఫుల్గా ఉండటానికి అసలు అలవాటు చేసుకుంటున్నారా?